రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో శ్రీమంతుడు చిత్రం కోసం శ్రీ దాశరథి రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, అలనాటి ప్రముఖ గాయనీమణి శ్రీమతి జిక్కి గారు, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి సుశీలమ్మ గారు కలిసి ఆలపించిన చక్కని పాట. చిన్నపిల్లల బొమ్మల పెళ్లిళ్ళు జరుగుతున్నప్పుడు ఆ సందర్భాన్ని ఉద్దేశించి ఆలపించిన అత్యద్భుతమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, బుల్లి బుల్లి రాధకు ముద్దు ముద్దు రాజుకు, బుల్లి బుల్లి రాధకు ముద్దు ముద్దు రాజుకు, పెళ్ళండి పెళ్ళి ముచ్చటైన పెళ్ళి బహుముచ్చటైన పెళ్ళి. చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు. కొంగులు ముడివేసి కోర్కెలు పెనవేసి, కొంగులు ముడివేసి కోర్కెలు పెనవేసి, బుగ్గలపై సిగ్గుతో కన్నులలో వలపుతో అడుగులలో మడుగులతో నడచిపోవు బొమ్మలు. చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు. మెరిసిపోవు తాళితో మెడలో పూమాలతో, మెరిసిపోవు తాళితో మెడలో పూమాలతో, మేళాలు తాళాలు సన్నాయి బాజాలు. లా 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 లా. మెరిసిపోవు తాళితో మెడలో పూమాలతో, మేళాలు తాళాలు సన్నాయి బాజాలు. రాజు వెంట రాణి కాళ్లకు పారాణి, రాజు వెంట రాణి కాళ్లకు పారాణి, చేయి చేయి కలుపుకొని చిందులేయు బొమ్మలు. చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు. పూల పల్లకీలో ఊరేగే వేళలో కూ కోకిలమ్మ పాటతో చిలకలమ్మ ఆటతో అంతులేని ఆశలతో గంతులేయు బొమ్మలు. చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు. బుల్లి బుల్లి రాధకు ముద్దు ముద్దు రాజుకు, బుల్లి బుల్లి రాధకు ముద్దు ముద్దు రాజుకు పెళ్ళండి పెళ్ళి ముచ్చటైన పెళ్ళి బహుముచ్చటైన పెళ్ళి. చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు, చిట్టి పొట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.